అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ గోపయ్య పొరపాటుకు ఎద్దుకు శిక్ష. ఏం గోపయ్య, నువ్వు నీ ఎద్దు, నీకిదేనా ప్రపంచం? ఇంకెవరితో నీకు సంబంధం లేనట్టే ఉంటావు. నీ గురించి ఊరంతా తెలిసిందే గాని అప్పుడప్పుడు ఊళ్ళో వాళ్ళని కూడా కాస్త పట్టించుకోండి. అదేం లేదు మల్లేశం, ఈ ఎద్దు చిన్నప్పటి నుండి నా చేతుల్లోనే పెరిగింది కదా, అందుకే నిజంగానే ఈ ఎద్దు నాకు చాలా ఇష్టం. అసలు నాకు దీని మీద ఒక్కరోజు కూడా కోపం రాదు. అవునవును గోపయ్య, ఇయ్యాల రేపు మన కడుపున పుట్టిన పిల్లలే మన మాట వినడం లేదు. అలాంటిది ఇది ఒక మూగజీవి, నువ్వేం చెప్తే అది తప్పకుండా చేస్తుంది. అది నీ ఎద్దు అదృష్టం అనుకోవాలో లేదా నీ అదృష్టం అనుకోవాలో ఆ భగవంతుడికే తెలియాలి. ఏదేమైనా మీ బంధం చాలా గొప్పది, అలాగే విడదీయరానిది. సంతోషం మల్లేశం, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. ఊళ్ళో కొంతమంది నన్నెప్పుడూ ఎగతాళి చేస్తా ఉంటారు. అలా చెప్పి గోపయ్య తన ఎద్దుని తీసుకుని మేత కోసం వెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయంలో కొంతమంది ఊరి జనం గోపయ్యకు ఎదురవుతారు. ఏం సంగతి గోపయ్య, నీ ఎద్దుని అంత ప్రేమగా చూసుకుంటున్నావు? సరేగాని దీనివల్ల నీకొచ్చే అంత ఉపయోగాలేమున్నాయి? నీ మాట అంత బాగా వింటుందా నీ ఎద్దు? ఒకసారి పరీక్ష పెడదామా దీనికి? ఈ పరీక్షకి నీకు అంగీకారమేనా? పరీక్ష నాకు అంగీకారమే. చెప్పండి, ఏం చేయమంటారు? నా ఎద్దు దేనికైనా సిద్ధమే. ఉన్న పలంగా 100 ఎడ్ల బళ్ళైనా లాగుతుంది. నేను ఈ పరీక్ష నెగ్గితే 10,000 రూపాయల బహుమానం ఇవ్వటానికి మీరు సిద్ధమేనా? ముందు అది ఆలోచించుకోండి. ఇంకా ఆలోచించటానికి ఏమీ లేదు. నీ ఎద్దు ఈ పరీక్షలో ఓడిపోవడం ఖాయం. నిజానికి 100 ఎడ్ల బళ్ళను లాగే శక్తి నీ ఎద్దుకు లేదని నా అనుమానం. ఆ గోపయ్య, కొంచెం ఆలోచించుకో. ఒక్క నిమిషం ఆలోచించుకున్న తర్వాత పందానికి సిద్ధమవ్వు. ఇందులో ఆలోచించటానికి ఏమీ లేదు. గతంలో నా ఎద్దు అన్ని బళ్ళు లాగింది. సరే కానివ్వండి, నీకంత నమ్మకం ఉన్నాక మేమాత్రం ఏం చేస్తాం? ఇక ఊరి వాళ్ళంతా పందానికి అంతా సిద్ధం చేస్తారు. 100 బళ్లను వరుసలో నిలబెడతారు. దానికి ముందు గోపయ్య ఎద్దుని కట్టి ఉంచుతారు. పందెం మొదలవుతుంది. గోపయ్యతో సహా ఊరి వాళ్ళంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఎద్దు మాత్రం కదలకుండా మెదలకుండా గోపయ్య కట్టిన చోట నిలబడి అలాగే ఉండిపోతుంది.
పందెం సమయం ముగిసిపోతుంది. అందరూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటారు. ఈ ఎగతాళిని తట్టుకోలేకపోతాడు గోపయ్య. ఎద్దుని తీసుకుని ఇంటికి వెళ్తాడు. పందెంలో ఓడిపోయినందుకు, ఊరివాళ్ల ముందు అవమానపాలైనందుకు గోపయ్య ఆవేశంతో తన ఎద్దుని విపరీతంగా కొడతాడు. నీకేమైంది? 100 బళ్ళం లాగే శక్తున్నా కూడా 10 మందిలో నా పరువెందుకు తీశావు? నిన్ను రోజూ మేపి ఇంత ప్రేమగా చూసుకుంది ఎందుకేనా? అసలు నీకు 10,000 రూపాయల విలువ తెలుసా? నువ్వెప్పుడైనా చూసావా? అయినా నా బాధ నీకేం తెలుస్తుందిలే. మొత్తానికి ఈరోజు ఊరి వాళ్ళందరి ముందు నా పరువు తీశావు. ఈరోజు ఊర్లో నీ వల్ల నా పరువంతా పోయింది. ఆ గోపయ్య, దాన్నలా బాధ పెట్టకు. పాపం అది మూగజీవి. అయినా అది నీకెప్పుడూ అన్యాయం చేయలేదన్నావు. ఇంతవరకు నువ్వు దాన్ని కొట్టిందే లేదు గదా. పొరపాటు ఎక్కడ జరిగిందో కాస్త నెమ్మదిగా ఆలోచించు చూడు. ఇక తెల్లవారాక ఒకవైపు దెబ్బలు తిన్న బాధతో ఆ ఎద్దు మేతమేయటం ఆపేస్తుంది. మళ్లీ గోపన్నకు బాధ కలుగుతుంది. ఎద్దు దగ్గరికి వెళ్తాడు. మెల్లగా దాని తల నిమురుతూ, ఎందుకిలా చేశావు? నాకు నిజంగానే కోపం వచ్చింది, అందుకే నిన్నిలా కొట్టాను. సరేలే, జరిగిందేదో జరిగింది, ఇకనైనా మేత తిను, ఇదిగో తిను అంటూ గడ్డి ముందు తెచ్చి పెడితే అప్పుడది తినేస్తుంది. అప్పుడు గోపయ్యకి అసలు విషయం అర్థమవుతుంది. ఎద్దుని బండ్లకు కట్టానే గాని బండ్లని లాగు అని చెప్పటం మర్చిపోయాను కదా అని తెలుసుకుంటాడు. తెల్లవారే ఊరి వాళ్ళందరితో మళ్లీ మాట్లాడి తన ఎద్దుతో పందెం కాస్తాడు గోపయ్య. ఈరోజు ఖచ్చితంగా నేను పరీక్షలో గెలుస్తాను. నా ఎద్దు నన్ను గెలిపిస్తుంది. కాని ఈరోజు పందెం 20,000 రూపాయలు, ఏమంటారు అని ఊరి వాళ్ళందరికీ పందెం వేస్తాడు. ఈసారి ఎడ్ల బండ్లకు ఎద్దును కట్టి పోనీ బసవన్న అంటూ గోపన్న ఆ ఎద్దుకి ఆర్డర్ వేస్తాడు. దాంతో ఆ ఎద్దు యజమాని అయిన గోపన్న ఆర్డర్ని విని ఆ 100 ఎడ్ల బళ్ళని కూడా అలవోకగా లాక్కొని వెళ్ళిపోతుంది. తాను అనుకున్నట్టుగానే గోపన్న ఆ పందెంలో గెలుస్తాడు. ఊరి వాళ్ళందరూ గోపన్నని తన ఎద్దుని శభాషని మెచ్చుకుంటారు. అంతేకాదు, ఈ పందెంలో గెలవటం వల్ల గోపన్న 20,000 రూపాయలు గెలుచుకుంటాడు. ఈ కథలోని నీతేంటంటే, మనకు ఎంతటి శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా సరైన సమయంలో పదును పెట్టి నడిపించే ఒక గురువు బోధన అనేది ఖచ్చితంగా మన గెలుపుని నిర్ణయిస్తుంది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ సీతాఫలం.
రాజేశ్వరి వదినా, ఓ రాజేశ్వరి వదినా. హా, చెప్పండి వదినా. వదినా వదినా, ఈ విషయం విన్నారా? ఏ విషయం వదినా?
అంటూ రాజేశ్వరి ఇద్దరి మధ్య ఉన్న గోడ దగ్గరికొస్తుంది.
అదే వదినా, నాగావళి నది తీరంలో ఉన్న ఆశ్రమ గురువుగారు ఆనంద మహర్షి గారు కొంతమంది శిష్యులకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉంటారు. ఆయన ఇప్పుడు మన శివాలయంలో ఉపన్యాసాలు ఇస్తున్నారు, తెలుసా వదినా? అవునట వదినా, నేను విన్నాను. మనం ఈరోజు వెళ్దాం. ఆయన ఉపన్యాసం విన్నవాళ్ళు చాలా గొప్పగా చెబుతున్నారు. ఎంత కష్టం ఉన్నవారైనా అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటారంట. ఎక్కడెక్కడి నుండో జనాలు తండోపతండాలుగా వస్తున్నారంట. చావే శరణ్యం అనుకునేవాళ్ళు బ్రతుకు మీద ఆశతో వెనుతిరుగుతారట. ఖచ్చితంగా వెళ్దాం వదినా.
మరోపక్క ఆనంద మహర్షి శిష్యులు నదీ స్నానానికి వెళ్తారు. మూర్తి, మనం ఎంత అదృష్టవంతులం! ఎందుకు? మనం కలిసి స్నానం చేస్తున్నందుక? కాదు కాదు, మన గురువుగారి బోధన మరియు ఉపన్యాసం ఎంత విన్నా ఇంకా వినాలని అనిపించటం, ఆయన శిష్యరికం పొందటం అన్నట్టు. ఇదిగో, ఇంతకీ దీనిపై నీ అభిప్రాయం ఏంటి? నేను వేరుగా చెప్పేదేమీ లేదు. మా తల్లిదండ్రులు ఇక్కడ విద్యాబోధనకి చాలా సంతోషపడుతున్నారు. అన్నట్టు త్వరగా స్నానం కానిస్తే శివాలయానికి వెళ్దాం. అయ్యో అయ్యో, అలా చూడు, ఎవరో ఈతరాని వారు నదిలో పడిపోయారు. పద, అతన్ని కాపాడదాం. ఇతడు స్పృహ కోల్పోయాడు. వెంటనే మన గురువుగారి దగ్గరికి తీసుకువెళ్దాం. ఆయనే ఈయన ప్రాణాలు కాపాడగలరు. త్వరగా వెళ్దాం, పద పద. అయ్యయ్యో, ఏమిట్రా? ఎవరతను? ఏం జరిగింది? గురువుగారు, మేం నది స్నానం చేస్తుండగా ఇతడు నీళ్ళల్లో పడి కొట్టుకుంటుంటే బయటకు తీసి ఇక్కడికి తీసుకొచ్చాం. మీరే ఇతన్ని ఎలాగైనా కాపాడండి. శంకరం, మూర్తి, మీరు ఇతడి అరికాళ్ళు అరిచేతులు వేడొచ్చే వరకు రుద్దుతూ ఉండండి. కాసేపటికి నీళ్లల్లో పడిన అతడు మెల్లగా స్పృహలోకి వస్తాడు. ఏం నాయనా, నీ పేరేంటి? నీళ్లల్లో ఎలా జారిపడ్డావు? అయ్యా నమస్కారం, నా పేరు సుబ్బారావు. నేను నీళ్లలో జారిపడలేదు. ఇదంతా ఏంటి? బట్టలు మొత్తం తడుచున్నాయి. అది నా జీవితంలో పడ్డ కష్టాలకి నేనే కావాలని నీళ్లలో దూకాను. పిచ్చివాడా, ఎంత పని చేశావు! ఇంకాస్త ఆలస్యమైతే నీ కుటుంబానికి నువ్వు దూరమయ్యేవాడివి. వాళ్ళని బాధపెట్టే హక్కు నీకెక్కడిది? నేను బతికుండి కూడా లాభం లేదని ఈ నిర్ణయం తీసుకున్నాను. నన్నే నమ్మొచ్చిన ఇల్లాలికి అటు పిల్లలకి 3 పూట్ల తిండి పెట్టలేని దీనస్థితి. ఈ కష్టం తట్టుకోలేక ఈ పని చేశాను.
శంకరం, ఇతను బాగా నీరసంగా ఉన్నాడు. అదిగో అక్కడ సీతాఫలాలున్నాయి, ఇతడికివ్వండి. సీతాఫలాలు తీసుకొని సుబ్బారావు పండులోని గుజ్జు తింటూ గింజలని ఊసేస్తాడు. అయ్యో, గింజలెందుకు వదిలేశావు? ఈ సీతాఫలం పండులో గుజ్జు మాత్రమే అత్యంత రుచికరంగా ఉంది, గింజలు అసలు రుచిగా ఉండవు. అలాంటప్పుడు ఈ పండులో గింజలున్నాయని తెలిసినప్పుడు ఇంత కష్టపడి గింజలు తీసేసి మరీ పండు తినటం కన్నా మానేస్తే బావుండేదేమో. <laughs> ఇంత మంచి పండుని గింజల కోసం బయటపడేయలేం కదా. సరే సరే, నువ్వు చెప్పింది నిజమే. అంతా వింటున్నారా? ఈ పండుకి మీ జీవితానికి సంబంధం ఉంది, మీకు తెలుసా? ఏంటి గురువుగారు మీరు చెప్పేది? నాకు అర్థం కావటం లేదు, కొంచెం వివరంగా చెప్తారా? ఈ సీతాఫలం నీ జీవితం అనుకో. ఇందులో ఉన్న గుజ్జు నీ జీవితంలో నువ్వు అనుభవించే సుఖాలు. ఈ పండులో గింజలు నీకు ఎదురయ్యే కష్టాలు. మరి కష్టాలను దాటుకొని సుఖాలను అనుభవించటం మానేసి పండులాంటి జీవితాన్ని ఎలా వదిలేద్దామనుకున్నావు సుబ్బారావు? ఈ సృష్టిలో ప్రకృతి మనకు ఎంతో మంచి చెయ్యాలని చూస్తుంది. ఇప్పుడు చెప్పు, ఈ పండుకి నీ జీవితానికి సంబంధం ఉందా లేదా? నన్ను క్షమించండి గురువుగారు, మీ మాటలు విన్న తర్వాత నా విలువేంటో నేను తెలుసుకున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయను. ఈ సీతాఫలానికి ఇంత వివరంగా చెప్పిన మీకు ఈ జన్మంతా రుణపడి ఉంటాను. ఇక అదే సమయానికి అక్కడే ఉన్న కళావతి, రాజేశ్వరి అనే ఇద్దరు మహిళలు, ఇంకా అక్కడే గురువుగారి ఉపన్యాసం కోసం వచ్చిన వాళ్లంతా చప్పట్లు మోగించారు.